అందరికీ నమస్కారం. jeevana కిచెన్కి స్వాగతం. మీరు కనుక ఫస్ట్ టైం ఈ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన కొత్త వీడియోస్ ఏవైనా మీరు ఈజీగా చూసేయచ్చు. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ మామిడికాయ పులిహార దద్దోజనం. ఆ రెసిపీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. బియ్యం తీసుకొని అందులో 2 గ్లాసుల బియ్యంని వేయండి. ఈ బియ్యాన్ని 2 సార్లు వాష్ చేసి 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు పోయండి. ఈ రైస్ని మీరు ఎన్ని మెంబర్స్కి చేస్తున్నారో దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే దీన్ని ఇంక్రీజ్ చేయండి. తక్కువగా చేసుకుంటే మీరు 1 గ్లాస్ రైస్తో అయినా ఈ పులిహారని చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మ్యాంగోని తీసుకొని ఆ మ్యాంగోని పీల్ చేసేసి దాన్ని బాగా తురుముకోవాలి. ఈ విధంగా తురిమి పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక బాండీని పెట్టి అది హీట్ చేయండి. బాండీ హీట్ అయినాక ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైనాక 2 పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా కట్ చేసి వేయండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేయండి. ఇప్పుడు కరివేపాకుని కట్ చేసి వేయండి. ఇలా కరివేపాకుని కట్ చేసి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మ్యాంగో తురుమును కూడా వేసి మ్యాంగో తురుముని ఒక 1 మినిట్ లైట్గా ఫ్రై చేయండి. ఎక్కువసేపు వీటిని ఫ్రై చేయక్కర్లేదు, ఎందుకంటే దీనిలో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుంది. సో 1 మినిట్ జస్ట్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. పోపు వేయించుకోవడానికి మరొక బాండీని పెట్టండి. హీట్ చేయండి. ఆ ప్యాన్ హీట్ అయినాక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ కాగినాక పోపునంతా మనం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్స్ ఆవాలు వేయండి. ఆవాలు చిటపటలాడినాక ఇప్పుడు వేరుశనగపప్పు ఒక గుప్పెడు నిండా తీసుకొని వేయండి. లైట్గా ఫ్రై చేసిన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవాళ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 3 ఎండుమిర్చిని తీసుకోండి. ఎండుమిర్చిని కొంచెం చివరిలో వేస్తేనే బాగుంటుంది, ముందే వేస్తే నల్లగా అయిపోతాయి. సో మీ ఇష్టం, ముందు కావాలంటే వేసుకోండి, లేదా ఇలా అయినా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి. ఇలా జీడిపప్పుల్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేస్తే అప్పుడు మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతాయి. ఈ జీడిపప్పులు కూడా ఎర్రగా ఇలా వేగిన తర్వాత దీనిలో 3 పచ్చిమిర్చిని వేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోండి. ఇంగువను కూడా వేయండి. రెమ్మల కరివేపాకుని వేయండి. ఈ కరివేపాకు కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై అయిపోయినాక గ్యాస్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. రైస్ ఉడికినాక ఇలా వెడల్పాటి బేషన్లో ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిపోతే అన్నంలో అన్నీ బాగా కలుస్తాయి. ఇప్పుడు మ్యాంగో పేస్ట్ని కూడా ఇందులో వేసి ఒకసారి కలుపుకోండి స్పూన్తో.
ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఇప్పుడు చేత్తో బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో పోపు మిశ్రమాన్ని కూడా మిక్స్ చేయండి. ఈ పోపు అంతా పులిహారకి పట్టేలాగా చేత్తో అన్నానికంతా ఈ పోపు మిశ్రమాన్ని పట్టే విధంగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేయండి. ఏమన్నా తగ్గితే ఇప్పుడే యాడ్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని మ్యాంగో పులిహారని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అన్ని పులిహారలు చాలా రుచిగా ఉంటాయి, కానీ మ్యాంగో పులిహార రుచితో పాటు అమోఘమైన అరోమాటిక్గా కూడా ఉంటుంది. పచ్చి మామిడికాయలు దొరికినప్పుడు ఇలా మామిడికాయ పులిహార చేసుకోండి. ఇది కొంచెం వేడి చేసే తత్వం ఉంటుంది కాబట్టి దీని కాంబినేషన్లో మనం దద్దోజనం తయారు చేసుకుందాం. ఒక గిన్నెలో అన్నాన్ని తీసుకోండి. దీన్ని గంటితో ఇలా మెత్తగా స్మాష్ చేస్తే స్మూత్గా ఉంటుంది. మనం కర్డ్ రైస్ కూడా ఒక కప్పు కర్డ్ని బీట్ చేసి పెట్టుకోండి. ఆ కర్డ్ని దీనిలో మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి ఈ సాల్ట్, ఈ పెరుగు అన్నీ ఒకసారి బాగా కలుపుకోండి. ఆ కప్పులోనే కొన్ని వాటర్ యాడ్ చేసి ఆ వాటర్తో మనం ఈ పెరుగన్నాన్ని స్మూత్గా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసి ఈ పెరుగన్నాన్ని పక్కన పెట్టండి. దీనిలో ఒక సింపుల్ పోపుని వేసుకుందాం. ఎందుకు సింపుల్గా అన్నానంటే ఇది మనకి కర్డ్ రైస్ స్వీట్గా ఉండాలి. సో అందుకని మనం దీనిలో వేసే స్పైసెస్ కానీ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. ఒక బాండీని పెట్టి ఆ బాండీ వేడినాక అందులో ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కినాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు ఇవన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని ఇలా చిన్నగా 2 ముక్కలు కట్ చేసి వేయించండి. ఈ ఎండుమిర్చి అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్నగా ముక్కలు చేసిన జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. అన్నీ బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ మిరియాలని ఇలా పొడిలా చేసి ఈ మిరియాల పొడిని యాడ్ చేయండి. మిరియాల పొడి కూడా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఈ పోపు అంతా చల్లారిన తర్వాతే మనం పెరుగన్నంలో కలుపుకోవాలి. ఇప్పుడు పెరుగన్నంలో ఈ పోపు మిశ్రమాన్ని యాడ్ చేయండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఈ పెరుగన్నం ఒంటికి చాలా చలువ చేస్తుంది. అందుకని మనం ఇలాంటి కాంబినేషన్స్లో అయినా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్ రెసిపీస్లో కూడా మనం ఈ దద్దోజనాన్ని ఇవ్వచ్చు. ఈ యొక్క సర్వింగ్ బౌల్లో తీసుకొని ఈ దద్దోజనాన్ని అందులో సర్వ్ చేసుకోండి. ఇప్పుడు దానిమ్మ గింజల్ని ఇందులో వేయండి. ఇలా దానిమ్మ గింజలు వేయడం వల్ల ఈ దద్దోజనం తీగా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ స్టెప్ని మాత్రం మిస్ చేయొద్దు. మీకు కనుక మా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో మెన్షన్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.